Welcome to Mega nine T V. నేను అక్షయ. హిందూపురంలో వాసవీమాత బంగారు విగ్రహాన్ని పరిశ్రమల వాణిజ్య శాఖ మంత్రి టీజీ భరత్ ఆవిష్కరించారు. తమ ఆరాధ్య దైవమైన వాసవీమాత బంగారు విగ్రహాన్ని ఆవిష్కరించడం అదృష్టంగా భావిస్తున్నట్టు ఆయన తెలిపారు. రాయలసీమ ప్రాంతానికి మరిన్ని పరిశ్రమలు తీసుకొస్తానని ఆయన తెలిపారు. హిందూపురానికి బెంగళూరు ఎయిర్పోర్ట్ దగ్గర కావడంతో పరిశ్రమలు వచ్చే అవకాశం ఉందన్నారు. హిందూపురానికి బాలకృష్ణ ఎమ్మెల్యే కావడం ఇక్కడి ప్రజల అదృష్టమన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి పది నెలల్లోనే ఏపీకి భారీ పెట్టుబడులు సాధించిన ఘనత chandrababuకే దక్కుతుందన్నారు.
ఎస్పెషలీ రాము గారు ఆయన లీడర్షిప్లో బంగారు two hundred two point five కేజీస్ది విగ్రహం అమ్మవారిది చేయడం ఎంతో ఆనందంగా ఉంది. చాలా కళ ఉంది ఆ విగ్రహంలో. ఎస్పెషలీ డెబ్బై ఐదు ఏళ్ళ పైన ఉండే టెంపుల్ కాబట్టి ఎయిటీ ఫైవ్ ఇయర్కి లేపాక్షిది కోల్డ్ స్టోరేజ్లో ఉండే, అది ఇప్పుడు సెట్ చేస్తున్నారు chandrababu గారు. అది సెట్ చేసిన తర్వాత మనకు పదివేల ఎకరాలు ల్యాండ్ బ్యాంక్ ఇక్కడ పుట్టిన తర్వాత మీరు ఇమాజిన్ చేసుకోండి, పుట్టి ఇదే కాదు subject. So lot of industries వచ్చేదానికి బాగా అవకాశం ఉంటుంది. అందులో హిందూపూర్లో మనకు బాలకృష్ణ గారు మోస్ట్ పవర్ఫుల్. నేను ఇప్పుడే అన్నా, ఆయన మోస్ట్ పవర్ఫుల్ ఎందుకు చెప్తున్నా అంటే ఆయనకుండే రీచ్, ఆయనకుండే పలుకుబడి, దాంతో మినిస్టర్ కన్నా పవర్ఫుల్గా ఉన్నట్లు. సో హిందూ ప్రజ హిందూపూర్ ప్రజలకి ఎంతో గొప్ప వరం చేసుకున్నట్లు అట్లా ఎమ్మెల్యేని కంటిన్యూస్గా హ్యాట్రిక్ టైమ్స్ గెలిపించడం ఖచ్చితంగా డెవలప్ అవుతుందండి. మీరు ఒకటి నమ్మకం పెట్టుకొని స్టెప్ బై స్టెప్ ఓపిక సహనం అనేది ఉండాలి.